మెలకువలో ప్రపంచంతో వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ప్రాపంచిక నేను ద్వితీయ మనసు పై పొరలలోని కోరికలను మరియు ప్రాపంచిక సమాచారంను అంటే జ్ఞాపకాలను అంటే కాన్షియస్ మైండ్ను ఎక్కువగా వాడుతుంది. అది కంప్యూటర్లోని ర్యాండమ్ యాక్సెస్ మెమరీ లాంటిది. కలత లేదా కలల నిద్రలో ప్రాపంచిక నేను యొక్క ధ్యాస ద్వితీయ మనసులోని అట్టడుగు పొరలలోని జ్ఞాపకాల మీద అంటే సబ్ కాన్షియస్ మైండ్ మీద ఉంటుంది. అవి ఎక్కువగా వాడని జ్ఞాపకాలు. ప్రాపంచిక నేను వరుసగా మొదట జ్ఞానేంద్రియాలను, తర్వాత కాన్షియస్ మైండ్ను, తర్వాత సబ్ కాన్షియస్ మైండ్ను వదిలి గాఢ నిద్రలో పడిపోతుంది. అసలైన నేను అంటే ఆత్మ మాత్రమే. కానీ ప్రాథమిక మనసును మరియు అహంను పట్టుకున్న ఆత్మ అంటే మాత్రం అది ప్రాపంచిక నేను. ధ్యానం చేసేది అయినా లేదా ప్రాపంచిక వ్యవహారం చేసేది అయినా ప్రాపంచిక నేను మాత్రమే. అందుకే ప్రపంచ వ్యవహారం చేస్తున్న ప్రతి సందర్భంలో నేను అంటే ప్రాపంచిక నేను అని అర్థం చేసుకోవాలి. ధ్యాన సాధన తొలి రోజుల్లో సాధకుడు అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని ప్రాపంచిక కోరికలు మరియు సమాచారమును వదిలి ధ్యాన కోరిక పట్టుకొని హృదయం మీద ధ్యాస పెడుతున్నప్పుడు తనకు తెలియకుండానే గాఢ నిద్రలో పడిపోతుంటాడు. ధ్యానం లేదా గాఢ నిద్ర అనేది ఆత్మ 3 బాధ్యతలు మరియు 6 గుణాలతో తాను చేసే 7 పనులను తాత్కాలికంగా వదిలివేసిన స్తబ్ద స్థితి. అది అసలు నేను ఉన్నానా లేదా అని తెలియని స్థితి. ధ్యాన స్థితికి గాఢ నిద్రకు తేడా ఒకటి ఉంది. ధ్యాన స్థితిలో బాహ్య ప్రపంచ స్పృహలో ఉంటాం. గాఢ నిద్రలో ఆ స్పృహ ఉండదు. కానీ గాఢ నిద్రలోని నిశ్చలత్వం ధ్యాన స్థితిలోనూ ఉంటుంది. గాఢ నిద్రలో పడిపోతాం, కానీ ధ్యాన స్థితిలోకి ప్రవేశిస్తాం. ప్రాథమిక మనసును చదివిన ఆత్మ అంటే కంట్రోలర్ ద్వితీయ మనసులోని అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావమును పొందకుండా ఈ మూడిటి మీద, ఏ మూడు? 1 జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచం మీద కానీ, 2 ద్వితీయ మనసులోని సమాచారం మీద కానీ, 3 ధ్యాన కోరిక మీద కానీ ధ్యాస పెట్టలేదు. ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని ప్రాపంచిక కోరికల నుండి దృష్టి మరల్చి ధ్యాన కోరికతో హృదయం మీదకు ఫోకస్ చేయడమే డైవర్షన్ పద్ధతిలో చేసే ధ్యానం.
ద్వితీయ మనసులోని బాధను, విసుగును పోగొట్టుకోవడానికి చేసే మద్యపానము, సినిమాలు చూడడం లాంటివి కూడా డైవర్షన్ పద్ధతులే. కానీ అవి తాత్కాలికంగా శాంతినిచ్చినా తర్వాత మరిన్ని సమస్యలు సృష్టించేవి. అలాంటి వాటితో ఉన్నంతసేపు ప్రాపంచిక నేను యొక్క ధ్యాస ద్వితీయ మనసులోని బాధించే సమాచారం మీద ఉండదు. కాబట్టి తాత్కాలిక రిలీఫ్ ఉంటుంది. ప్రాపంచిక నేను అంటే మనిషి తన ధ్యాసను హృదయం మీద స్థిరంగా ఉంచడం అలవాటుగా మారిన తర్వాత ధ్యాస బాధించే ద్వితీయ మనసు మీద ఉండదు. కాబట్టి బాధ ఉండదు. జీవించి ఉండడానికి ప్రపంచంతో వ్యవహారం తప్పదు మరియు ద్వితీయ మనసును ఆన్ చేయక తప్పదు. ఉదయం నుంచి ఆన్ చేసి ఉంచిన ద్వితీయ మనసు రాత్రి వరకు ఒత్తిడి, ఆదుర్ద మరియు బాధలను కూడబెట్టుకుంటుంది. అలా ఉన్న మనసును రాత్రి నిద్రపోదాం అనుకున్నప్పుడు ఆఫ్ చేయలేని స్థితి ఎలా ఉంటుంది? నిద్రపోదామనుకున్నా మనసును ఆఫ్ చేయలేక నిద్ర తగ్గి అలసట పెరిగిన అశాంతితో బీపీ లేదా షుగర్ వస్తున్నాయి. ఆన్ చేయాలనుకుంటే మనసును ఆఫ్ చేయడం కూడా నేర్చుకోవాలి. బయట తిరిగితే దుమ్ము అంటక తప్పదు, సబ్బుతో స్నానం తప్పదు. అందుకే దుమ్ము అంటించుకుంటూనే వదిలించుకోవడం నేర్చుకోవాలి. ధ్యానం వల్ల తీక్షణ కేంద్రీకరణ శక్తి పెరిగి ఎప్పుడంటే అప్పుడు ద్వితీయ మనసును ఆఫ్ చేయవచ్చు, సమర్థవంతంగా పనులు చేసుకోవచ్చు. జ్ఞానం, ఆనందం రెండూ ఉంటాయి.